రాజ్యాధికార పార్టీ అనేది కొత్త పార్టీ కాదు. VGR నారగొని గారు పెట్టిన పార్టీ. నువ్వు బీసీ పార్టీ అన్నావు, బీసీ పేరు లేకుండా పార్టీ ప్రకటించినవు. పట్టభద్రుల ఓట్లతోని గెలిచిన నువ్వు పట్టభద్రుల గురించి మాట్లాడకుండా ఇవాళ బీసీలు అని అంటున్నావు. VGR నారగొని గారు పెట్టిన పార్టీలోకి నువ్వు దాంట్లో జాయిన్ అయ్యి నేనే పార్టీ కొత్త పార్టీని ప్రచారం చేస్తున్నావు. ఇది మోసం అని చెప్తున్నాం. ఓటుకు నోటు దొంగని రేవంత్ అవుపడుతుండు.
అన్న చెప్పండి, ఇక ఎలా ఉండబోతుంది? బతుకమ్మ వేడుకలు రాబోతున్నాయి, బతుకమ్మ సంబరాలు రాబోతున్నాయి. గతంలో బీఆర్ఎస్ ఘనంగా నిర్వహించింది, మరి ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా నిర్వహించబోతున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఎంత ఉన్నా ఇది సౌత్ తల్లి ఎట్లయితే చూసుకుంటుందో తెలంగాణను అట్లనే చూసుకునే అవకాశం ఉంది. కాబట్టి మనము ఏమైనా చేస్తే ఇవాళ తెలంగాణ పార్టీగా ఇవాళ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడేది కేసీఆర్ పార్టీగానే మనకు మనం మనం మనమే బలంగా చేసుకోబోతున్నాం. కేసీఆర్ గారు నిరంతరంగా అన్ని జిల్లా వ్యాప్తంగా కూడా బతుకమ్మ ఉత్సవాలు నిరంతరంగా యథావిధిగా కొనసాగుతవి. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎట్లయితే ఉందో అదే విధమైన అదే విధానంలో పార్టీ కార్యక్రమాలు ఉంటవి. కాంగ్రెస్ మీద ప్రజలు ఇప్పటికే మోసపోయినారు, ఇంకా ఏమీ ఆశించేదానికి అవకాశం లేదు. మహిళలను మోసం చేసినాడు, రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి రేవంత్ ప్రభుత్వం మోసం చేసినది. ఇప్పటికీ ఢిల్లీకి యాభై ఆరు సార్లుగా ఆయన పయనం కట్టుకున్నాడు. ఇక్కడ మొత్తము ప్రజలను గాలి కొదిలేసి, పాలన గాలి గాలి కొదిలేసి ఆయన ఢిల్లీ బాస్గా గులాంగా ఉండటానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి ఆయన గురించి మాట్లాడటం ఈ ప్రజలే వదిలేసిరు ఆయనను.
అంటే బతుకమ్మ సందర్భంగా ఆడబిడ్డలకు ఇచ్చే చీర గతంలో బీఆర్ఎస్ నాసి రకమైన చీరలు ఇచ్చింది, మేము ఎనిమిది వందల విలువ చేసే విలువైన చీరలు ఇవ్వబోతున్నాం అంట.
కేసీఆర్ గారు ఏం చెప్పిండంటే చేనేతకు సంబంధించినటువంటి చీరలు ఇవ్వమని చెప్తున్నాం. ఇవాళ ఆయన గనక ఇష్టం అనిపిస్తే కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే మీరు చెప్పినటువంటి దానికి నిబద్ధత ఉంటే ఇవాళ చేనేత చీరలు ఇక్కడ ఇక్కడ ఒక కులమైన బలమైనటువంటి సామాజిక వర్గము ఇక్కడ బీసీలలో ఉన్నది. నీకు ఆ చే చీరలను నేచేటువంటి వృత్తి ఇవాళ చేనేత కళ ఎంతోమంది జీవన వృత్తి ఉన్నారు. వాళ్ళను వదిలిపెట్టి నువ్వు ఎక్కడో ప్రింటింగ్ అయినటువంటి చీరలు తెచ్చి ఇచ్చుకుంటా నువ్వు ఇవాళ చేనేత వృత్తిని అవమానపరుస్తున్నావు. చేనేత వృత్తిని నువ్వు ఇవాళ ఇవాళ అవమానకరంగా నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి రేవంత్ని ఎవరు నమ్మే ప్రసక్తి లేదు. బతుకమ్మ చీరలను కానీ ఎప్పటికీ నువ్వేం ఎన్ని పంచినా ఏం చేసినా నువ్వు పేరు రేటు ఒకటి చెప్పి ఇచ్చే ఒకటి. కాబట్టి చేనేత రంగం సంబంధించినటువంటి చీరలు ఇవ్వాలని ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కోరుకుంటున్నాం మేము. అసలు ఆ విలువలు లేకుండా చేసినాడు రేవ రేవంత్ ప్రభుత్వం. ఎవరికి ఏం చేసింది రేవంత్ ప్రభుత్వం వచ్చి? కాబట్టి రేవంత్కు ఇక్కడ పాలించే అవకాశమే లేదు. ఆయన ఓటుకు నోటు దొంగని ఆ రేవ రేవంత్ అవుపడుతుండు. కానీ ఆయన ఆంధ్ర తొత్తుగా అవుపడతాడు ఇక్కడ. కాబట్టి ఆయనను ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో చూసా.
ఇక ఇక ఈ మధ్యకాలంలో ఎవరు చూసినా బీసీల గురించి లేవనెత్తుతున్నారు, ఎవరు చూసినా బీసీల గురించి మాట్లాడుతున్నారు. ఇక నిన్ననే బీసీల పేరు మీద పి ఒక పార్టీ కూడా స్థాపించడం జరిగింది.
అదే ఇప్పుడు ఆయన ఫస్ట్ నుంచి చెప్తా ఉండు బీసీ పార్టీ బీసీ పార్టీ అన్నాడు.
ఏం చెప్తారు?
ఆ బీసీ పార్టీలో ఆ జాతీయ అధ్యక్షుడిని మోసం చేసినాడు. ఫస్ట్ నిన్నటిదాకా నిన్నటిదాకా సాలూరు రామకృష్ణయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఆయన దాంట్లో కార్యనిర్వహణ అధ్యక్షునిగా ప్రే వర్కింగ్ ప్రెసిడెంట్గా వండుకుంటూ ఆయనను మోసం చేసింది కాబట్టి ఆ పార్టీ గీత కూడా సస్పెండ్ చేసింది. ఇవాళ మీరు చూడండి, బీసీ పార్టీ అనేటువంటి ఆ పార్టీ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసినది. లాస్ట్కి వచ్చి ఇప్పుడు ఆయన కొత్త పార్టీ అని ప్రజలను నమ్మిస్తుండు. కొత్త పార్టీ కానే కాదు అది. అసలు అది రాజ్యాధికార పార్టీ అనేది కొత్త పార్టీ కాదు, VGR నారగొని గారు పెట్టిన పార్టీ. నేను చెప్తున్నా, ఇది నిజం చెప్తున్నా, ప్రజలు విద్యావంతులు బీసీలు కానీ ఇంకెవరైనా మోసపోవద్దు. ఆల్రెడీ కాసాని జ్ఞానేశ్వర్ ఎట్లా పార్టీ పెట్టుకుండో, ఆల్రెడీ దేవేందర్ గౌడ్ గారు ఎట్లా పార్టీ పెట్టుకున్నాడో, బీసీలే వాళ్ళు, వా వాళ్ళకు పార్టీలు ఉన్నట్టు ఈయన కూడా ఇది ఒక నారగోని గారు పెట్టిన పార్టీ, దీనికి వ్యవస్థాపక అధ్యక్షులుగా నారగోని గారు ఉంటాడు. దానికి ఒక శాఖను మాత్రమే ఏర్పాటు చేసినాడు. ఇది కొత్త పార్టీ కాదు, బీసీలను మోసం చేయొద్దు. ఫస్ట్ స్పష్టత ఏమంటున్నా, ఆయన ఏఎల్ అని పేరుతోనే అధికార ప్రతినిధిని ప్రకటించినాడు. అంటే మోసం ఎట్లా చేయాలి ప్రజల్ని, ప్రజల్ని ఎట్లా మోసం చేయాలనేది ఇలా తాజ్ కృష్ణ ఆ హోటల్ నుంచి ప్రకటించినాడు. ఇదంతా పెద్ద మాయల మరాఠీ మాయ మచ్చింద్ర మోసం ఇది. ఎందుకు నువ్వు బీసీ పార్టీ అన్నావు, బీసీ పేరు లేకుండా పార్టీ ప్రకటించినావు. ఇలా దగ్గర దగ్గర నూట ఇరవై పార్టీలు తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయి ఉన్నవి. చాలా మంది ఒక నాలుగైదు పార్టీలు తప్ప మొత్తము బీసీలు, ఎస్సీలు, బడుగు బలహీన వర్గాలు పెట్టినటువంటి పార్టీలు ఉన్నవి. నువ్వు అలా ఏ పార్టీలో ఒక దాంట్లోకి పోయి నా పార్టీ అని చెప్తా ఉన్నావు, నేను పెట్టిన పార్టీ అని చెప్తున్నావు. మోసం చేయొద్దని చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. నువ్వు ప్రతి ప్రతి వ్యక్తిని బీ బీజేపీలోకి పోయినావు, ఆ ఆ పార్టీని మోసం చేసినావు, ఆ పార్టీ ఉన్న వ్యక్తులను మోసం చేసినావు. కాంగ్రెస్లో పోయినావు, అలా మోసం చేసినావు. నువ్వు నువ్వు సొంతంగా పార్టీ పెట్టుకున్నావు, దాన్ని మోసం చేసినావు. నువ్వు ఎన్ని పార్టీలు మొన్న నిన్న మొన్న కాక సాలూరు రామకృష్ణ అంటే ఆంధ్ర వ్యక్తి పార్టీలోకి కార్యనిర్వహణ ఆంధ్ర రాయలసీమ వ్యక్తి పెట్టిన పార్టీలోకి పోయినావు, అది బీసీ పార్టీ అని చెప్పి ప్రజలను మోసం చేయకపోయినావు. వాళ్ళు నిన్ను సస్పెండ్ చేస్తారు కలే వచ్చి నారగోని దాంట్లో పార్టీలోకి వచ్చి మళ్ళీ ఇది నేనే పెట్టినామని చెప్తున్నావు. ఆయన పక్కన కూర్చుండు, మీరు చూడండి టీవీలో పక్కన ఒక నల్ల కోటు నల్ల వేసుకున్న వ్యక్తి ఉంటాడు, నారగోని గారు, VGR నారగొని గారు. ఆయన బహుజన సిద్ధాంతకర్తగా ఉన్నటువంటి వ్యక్తి, బహుజన సమాజ్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి, కాన్షీరామ్ గారి శిష్యుడు. ఆయన పెట్టినటువంటి పార్టీ అది. కానీ నేను ఆయన ప్రకటించలే. ఎంత దుర్మార్గము, పక్కన ఒక వ్యవస్థాపకుడు అని చెప్పలేనటువంటి దుర్మార్గునివి ఒక బీసీ పక్కన ఉండి ఆయన పార్టీకి నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆ పార్టీకి రాష్ట్ర తెలంగాణ శాఖకు అధ్యక్షునిగా ఏర్పడిన నువ్వు నీ పక్కన ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు బలంగా చెప్పలేకపోయినావు. ఎవరైతే వ్యవస్థాపకులు ఉన్నారో VGR గారు, నారగొని గారు ఆ పార్టీ వ్యవస్థాపకులు, చెప్పలేనటువంటి వ్యక్తివి నువ్వేం బీసీలకు న్యాయం చేస్తావు? నీ పక్కన
అంటే ఇప్పుడు ఇప్పుడున్న అన్ని పార్టీలు బీసీలకు అన్యాయం చేస్తున్నాయి. జనాభా పరంగా అత్యధికంగా ఉన్న మేము, మా శాతం ఎంత, మా ఓట్లు ఎంత, మా సీట్లు అంత లేవు కాబట్టి రాజ్యాధి కోసం, బీసీల రాజ్యాధి కోసం ఈ పార్టీ అని మాట్లాడుతున్నారు.
నేనేమంటున్నా చెప్పనా, దగ్గర దగ్గర వందకు పైగా బీసీలు ఎస్సీలు పార్టీ పెట్టినని చెప్తున్నా నేను. తీన్మార్ మల్లన్న ఒక ఇప్పుడు నువ్వు పెట్టిన పార్టీ కూడా అది సొంతం పార్టీ కాదని చెప్తున్నా. తీన్మార్ మల్లన్న నువ్వు మోసం చేయొద్దు. ఇప్పటికే ఎమ్మెల్సీగా ఉన్నావు, పట్టభద్రుల ఓట్లతోని గెలిచిన నువ్వు పట్టభద్రుల గురించి మాట్లాడకుండా ఇవాళ బీసీలు అని అంటున్నావు. బీసీలు ఆల్రెడీ పొలిటికల్ పార్టీలు చాలా ఉన్నవి.
అసలు ఆ పేరు ఉన్న పార్టీని మోసం చేస్తే నిన్ను వాళ్ళు బహిష్కరించినారు. ఇవాళ ఈనాడు పేపర్లో చూసుకోండి, ఆయన బహిష్కరించినట్టు ఒక ప్రకటన అవుపడుతుంది. మళ్ళీ వీర VGR నారగొని గారు పెట్టిన పార్టీలోకి నువ్వు దాంట్లో జాయిన్ అయ్యి నేనే పార్టీ కొత్త పార్టీని ప్రచారం చేస్తున్నావు, ఇది మోసం అని చెప్తున్నాం. మోసం చేసి రావద్దు, ఏదన్నా ఉంటే నిబద్ధతగా ఉండు, నిజాయితీగా ఉండు, నిస్వార్థంగా ఉండు. అది లేదు నీ కాడ. కాబట్టి నేనేమంటున్నా, బీసీలో నువ్వు పార్టీ పెట్టినావంటే పెట్టు, కానీ స్వతంత్రంగా ఉన్నాడు ఉండు. ఎవరో పెట్టిన పార్టీలోకి పోయి ఆ వ్యక్తిని కూడా నువ్వు ప్రకటించ, వ్యవస్థాపకులను చెప్పు, నువ్వు ప్రకటించుకో. విజేఆర్ గారు ఆ రాజ్యాధికార పార్టీకి వ్యవస్థాపకులను నువ్వు ప్రకటించు. నిజంగా బీసీల మీద నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు మళ్ళీ చెప్తున్నా చింతపండు నవీన్ గారు, నీకు బీసీల మీద నిజంగా నీకు గనక మమకార మంచి ఆలోచన దృక్పథం ఉంటే, బీసీల నాయకులు చేయాలంటే ఫస్ట్ నీ వ్యవస్థాపకుల్ని నువ్వు గౌరవించు. నీ పక్కన కూర్చున్న వ్యవస్థాపకుల్ని నువ్వు గౌరవించు. నువ్వు గౌరవించడమే తెలియదు నీకు. ఆ బీసీల నాయకుల నాయకత్వాన్ని, ఆ పార్టీ పెట్టిన నాయకుడిని నువ్వు గౌరవిస్తలేవు. ఇంకా నువ్వెవరిని నువ్వెవరిని గౌరవిస్తావు, ఎవరిని నాయకులను చేస్తావు?
అంటే ఇక్కడ కొన్ని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అంటే ప్రజల మధ్య బహిర్గతంగా పెట్టాల్సింది పోయి ఇక్కడ అంటే పెద్ద హోటల్లో అంతర్గతంగా ఇట్లా పెట్టుకోవడం ఏందని విమర్శలు.
హోటల్లా, గ్రాండ్ హోటల్లా. ఇప్పుడు ఆయన ఫస్ట్ పాదయాత్ర చేసినప్పుడు ఎక్కడ గ్రామ నిర్మాణంలో లేడు ఆయన. లేన లేని కారణంగానే ఇవాళ కొత్తగా ఎమ్మెల్సీ అయినప్పుడు కొంత ఎంపీటీసీలను చేస్తా, జెడ్పీటీసీలను చేస్తా, స్థానిక సంస్థల్లో నాయకులను తయారు చేస్తా, రాజకీయ అంటే నేనేం చూపిస్తా, కొంతమందిని ఈ హాస్టల్ల సంఘాలు, ఇవి హాస్టల్ల సంఘాలు, స్కాలర్షిప్ సంఘాలను బీసీ నాయకులను ఎంతో మందిని అవమానం చేసినాడు. బీసీలో ఉన్నటువంటి ఉద్యమకారుల ఆ సంఘాలు ఏవైతే ఉన్నాయో, నిరంతరంగా ఒక యాభై అరవై సంవత్సరాలుగా కొట్లాడుతున్నటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ అవమానకరంగా ఏమన్నాడు, ఈ హాస్టల్ సంఘాలు అన్నాడు, ఇవి స్కాలర్షిప్ల సంఘాలు అన్నాడు, నేను నిజమైన బీసీ అని చెప్పిండు. అంటే నువ్వు నువ్వు వేరే వాళ్ళు పెట్టిన పార్టీలోకి పోయి నువ్వు నిజంగా ఏం ఏం చేయగలుగుతావు? నువ్వు స్వతంత్ర శక్తివే కాదు. ఎప్పుడు ఏ నీ నాలుక ఏ పార్టీల మీద ఎవరి మీద ఉంటుందో నీకు స్టెబిలిటీ లేరు, నిలకడలేనటువంటి వ్యక్తివి నువ్వు. ఇవాళ నువ్వు నిలకడలేనటువంటి వ్యక్తివి కాబట్టి మోసం చేయొద్దు అంటున్నావు. నువ్వేమైనా లీడర్ కావాలంటే నీ ఛానలు, నీ వ్యాపారము ఓకే. ఇప్పుడు ఎంతమందిని ఇవాళ నువ్వు లీడర్లుగా ప్రకటించినావు? ఎంతమంది నియోజకవర్గాలకు అధ్యక్షులుగా ప్రకటి నియోజకవర్గ నాయకులుగా ప్రకటించగలుగుతావు? ఎంతమంది నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్లని ప్రకటించ? ఒక వ్యక్తిగా వ్యక్తి నాయకత్వం కోసమే పనిచేస్తూ ఉంది, అది అవపడుతుంది. ఒక వ్యక్తి అవపడతాడు, లీడర్లు ఎక్కడా దొరకరు. నాయకులు నాయకత్వ నిర్మాణం లేనటువంటిది ఈయన చేసే నాయక నాయకులు. ఈయన లీడర్ చేస్తా లీడర్ చేస్తా అండు కదా ఇంతకాలము. మరి అదే ఎమ్మెల్సీగా ఎందుకో బడుగు బలహీన వర్గాలను చేయలేకపోయినావు? అదే ఎమ్మెల్సీలుగా ఎంతో మందిని చేయాలి. ఇంకోటి ఎం ఎంబీసీ మంత్రిత్వ శాఖ మీద ఒక్క మాట మాట్లాడలే, ఉద్యమమే లేదు ఈయనకు. ఎలా ఎంబీసీ మంత్రిత్వ శాఖ కాంగ్రెస్ పార్టీ స్థా ఒప్పుకున్నది, మరి ఏమైంది? సంచార జాతులకు సంబంధించిన మంత్రిత్వ శాఖను ఒక్కనాడు ధర్నా పెట్టలేదు నువ్వు, ఒక్కనాడు ఒక ఆ నాయకత్వం లేదు నీకాడ. దగ్గర దగ్గర యాభై ఆరు కులాలకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ దాని గురించి ఒక్క మాట లేదు. ఇంకా బీసీలకు ఇంకెక్కడ నువ్వు ఇంకేం చేయగలుగుతావు? కేటీఆర్ గారు ఏం చెప్పిండు అసెంబ్లీలో? నీ మీరు కనుక చిత్తశుద్ధి ఉంటే రేవంత్ అసెంబ్లీలో చెప్పినాడు, ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయరన్నాడు. దిక్కు లేదు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ. మరి నువ్వేం మాట్లాడుతున్నావు? బీసీలను నీకు ఎంబటి రావటానికి బీసీలు నువ్వు నీ కాడ ఎవరు లేరు కాబట్టి, నీకు నిర్మాణం లేదు కాబట్టి, నీ కాడ నాయకత్వ లక్షణాలు లేవు కాబట్టి నువ్వు ఒక్కరివే అవపడతావు. కాబట్టి ఈ ఎంత మాయ మాయల మోసము, ఇది ఎవరు నమ్మితానికి సిద్ధంగా లేరని చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా.